ప్రకాశం జిల్లా మార్కాపురంలోని జిల్లా బాలికల ఉన్నత పాఠశాలలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఏడవ పౌష్టికాహార పక్షోత్సవాలు నిర్వహించారు. నాలుగో రోజు కార్యక్రమంలో భాగంగా బాలికలకు రక్తహీనత సమస్య గుర్తించి అవగాహన కల్పించారు. పౌష్టికాహారాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కలిగే లాభాలు, ముఖ్యంగా ఐరన్, విటమిన్లు వంటి పోషకాల అవసరాన్ని వివరించారు. ఆహారంలో కూరగాయలు, పండ్లు, పాలు, గుడ్లు, విత్తనాలు వంటి పదార్థాల వినియోగాన్ని ప్రోత్సహించారు. అంతేగాక మొబైల్, టీవీ వంటి స్క్రీన్ ఆధారిత పరికరాల వాడకం వల్ల కలిగే అనర్థాలను గురించి పిల్లలకు వివరించారు. సే నో టు స్క్రీన్ నినాదంతో పిల్లల్లో స్క్రీన్ టైం తగ్గించడం వల్ల ఒత్తిడి, కళ్లపై ప్రభావం, నిద్రలేమి వంటి సమస్యల నివారణ సాధ్యమవుతుందని వివరించారు. ఈ అవగాహన కార్యక్రమం విద్యార్థులలో మంచి స్పందనను కలిగించింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా మార్కాపూర్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నందు తేదీ ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి తేదీ ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు పదిహేను రోజులు పౌష్టికాహార పక్షోత్సవం అనేది మేము ప్రారంభించడం జరిగింది. ఇందులో మొద మొదలు మొదటి ఇందులోగా ముందు ఎనిమిదో తేదీ మన జిల్లా కలెక్టర్ అయినటువంటి తమీం అన్సారియా మేడం గారు ఈ కార్యక్రమాన్ని లాంచింగ్ చేశారు జిల్లా హెడ్ క్వార్టర్ నందు. తర్వాత తొమ్మిదో తేదీ నుంచి మేము అన్ని గ్రామాల్లో, అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో, గ్రామాల్లో, అంగన్వాడీ కేంద్రాల్లో, ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రాల్లో ఈ కార్యక్రమాలు జరుపుతున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే పౌష్టికాహార పక్షోత్సవం అంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి గర్భవతి కానీ, బాలింతలు కానీ, అలాగే చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క ప్రతిరోజు తినేటువంటి ఆహార పదార్థాల్లో అన్నీ పౌష్టికాహారం ఉండేటట్టు, పోషక విలువలు కలిగినటువంటి ఆహారం ఉండేటట్టు, అనగా బ్యాలెన్స్డ్ డైట్ అన్నమాట, సమతుల ఆహారం ఉండేటట్టు తీసుకోవాలనేటువంటి ఒక ఉద్దేశం. అలాగే పుట్టిన బిడ్డ, ఆ బిడ్డ ఎంత బరువు ఉండాలి, అట్లాగే ఎంత ఎత్తు ఉండాలి, శామ్ మ్యామ్ పిల్లల్ని గుర్తించటం, వాళ్ళ యొక్క ముందుగానే గుర్తించి ఎందుకు ఇలా ఉన్నారు ఏంటనేది తల్లిదండ్రులతోటి అవగాహన కలిగించడం, వాళ్ళకి ఎటువంటి ఆహారం పెట్టాలి అనే దాని గురించి కూడా మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇలా ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం మాకు మేడం గారు, కలెక్టర్ మేడం గారు మాకు ఏ రోజు ఏం చేయాలనేది నాలుగు థీమ్స్కి, ఒక్కొక్క థీమ్స్కి వచ్చేసి ఆరు యాక్టివిటీస్, ఐదు ఆరు యాక్టివిటీస్ మాకు ఇవ్వటం జరిగింది. ఈ యాక్టివిటీస్ అన్ని మేము ప్రతిరోజు చేస్తూనే ఉన్నాము. ఈరోజు భాగంగా మన మార్కాపురం గర్ల్స్ హై స్కూల్ నందు మార్కాపురం గర్ల్స్ హై స్కూల్ నందు.